హలో అండి, welcome back to our channel Vijaya Trendy Collections and Vlogs అండి. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే ఇప్పటిది కాదండి, ఇది మీకు పోయిన సండే ఒక లాగ్ పెట్టాను కదా, ఫుల్ వీడియో పెట్టాను కదా, సండే లాగ్ అని చెప్పేసి, ఫ్యామిలీ లాగ్ అని చెప్పి. దానికి నెక్స్ట్ డే అంటే మండే రోజు వీడియో తీసిన వీడియో అన్నమాట ఇది. ఇంకా వీడియోస్ అయితే రెగ్యులర్గా అప్లోడ్ చేయలేకపోతున్నాను, బట్ దానికి వ్యూస్ ఎక్కువ రావట్లేదు, అందుకని చెప్పేసి కొంచెం ఇంట్రెస్ట్ అయితే తగ్గింది. ప్లీజ్ వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా వీడియోకి చిన్న లైక్ అయితే చేయండి. అండ్ అలాగే వీడియో మీద ఏమైనా సజెషన్స్ ఉంటే కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇంకా ఏమైనా వీడియోస్ ఇంకా ఫర్దర్గా ఏమైనా కొంచెం అప్డేట్ చేయాలా ఏంటనేది కామెంట్ చేయండి. అండ్ అలాగే ఏంటంటే ఇది మండే రోజు మార్నింగ్ అని చెప్పాను కదా, ఇవి ఇంకా మండే అంటేనే ఫుల్ బిజీ ఉంటుంది కదా. సండే రోజే మా ఆయన బట్టలన్నీ కూడా నేను నీట్గా వాష్ చేసి బ్లూ అదంతా వేసేసి పెట్టేస్తాను అనమాట. ఇంకా మ్యాక్సిమం మండే బట్టలన్నీ కూడా అతని షర్ట్స్ ప్యాంట్స్ ఐరన్ చేస్తూ ఉంటాను ఎవ్రీ మండే మ్యాక్సిమం నాకు కుదిరితే. అంతే వీక్లీ 2 వీక్స్కి ఒకసారి అయినా చేస్తాను. వీక్లీ వీక్లీ అంటే నాకు కుదరదు, అన్నీ ఒకేసారి కలిపేసి నాకు ఇంట్రెస్ట్ ఉంటే వీక్లీ వీక్లీ చేస్తాను, లేదంటే 2 వీక్స్ కంపల్సరీగా చేస్తాను అనమాట. ఎప్పుడు అతని బట్టలు నేనే ఐరన్ చేస్తాను, మ్యాక్సిమం బయట ఎప్పుడు ఇవ్వడు, ఇంకా ఇంట్లో నేనే ఐరన్ చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా మండే రోజు బట్టలన్నీ కొంచెం నలిగినట్టు అనిపించింది నాకు, సరే అని నీట్గా అంటే నేను బట్టలన్నీ కూడా అసలు వాషింగ్ మిషన్ యూజ్ చేయను అనమాట ఇతని మా హస్బెండ్ బట్టలకి. ఎందుకంటే వాషింగ్ మిషన్లో మనం అన్ని బట్టలు వేస్తూ ఉంటాం కదా, ఇతను వేసుకునే బనియన్స్, ఈ షర్ట్స్ ఇవన్నీ అంటే అన్ని ఇతనే కాదు పిల్లలవి కూడా మ్యాక్సిమం నేను ఇట్లా ఏవైనా కొంచెం రఫ్గా ఉండే బట్టలు అలాంటివి వేస్తాను. కానీ ఇంకా ఏదైనా ఇట్లాంటి స్మూత్ వైట్ అట్లాంటి నాప్కిన్స్, మాస్కులు అవేమి అసలు నేను వెయ్యను వాషింగ్ మిషన్లో. కొంచెం మందపాటి అట్లాంటి నైటీస్ అలాంటివి వేస్తూ ఉంటాను, ప్యాంట్స్ అలాంటివి వేస్తాను. మిగతా అయినా నేను బై హ్యాండ్ వాష్ చేస్తాను అనమాట. ఇంక ఈ బట్టలన్నీ కూడా నేను సండే రోజు బనియన్స్, ఈ షర్ట్స్ అన్నీ కూడా వాష్ చేసేసి పెట్టేసిన. ఇంకా మండేకి అన్నీ కూడా ఇతనికి ఇస్త్రీ చేసి పెట్టేస్తున్నాను అనమాట, ప్యాంట్లు షర్ట్లు అన్నీ కూడాను. ఎందుకు ఎప్పుడు నేనే చేస్తాను, అసలు బయట చేయించను అనమాట. ఎప్పుడో పిల్లలు చిన్నగా ఉన్నప్పుడైతే బట్టలు బయట ఐరన్ చేయించుకునేవాడు, ఎందుకంటే నాకు కుదరపోయేదనమాట, పిల్లలు ఇద్దరు ఉంటారు కదా, ఇంకెక్కడ బాక్స్ లాగేస్తారా ఏంటా అని చెప్పేసి నేను చేసేది. అసలు అయినా అంత టైం ఇచ్చేవాళ్ళు కాదు, ఇద్దరికీ సరిపోయేది నాకు రోజు మొత్తం కూడా వాళ్ళిద్దరితోనే. కొంచెం ఇప్పుడు ఫ్రీ అవుతున్నాం కదా, కొంచెం పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు కదా, ఇంకా నేనే చేస్తూ ఉంటాను అనమాట. ఇంట్లో ఉంటాం కదా, ఇంకా ఇది కూడా చేయకపోతే బాగుండదు కదా చెప్పండి. అందుకని చెప్పేసి ఇంకా బట్టలు అయితే ఐరన్ చేస్తూ ఉన్నాను అనమాట. ఎండాకాలంలో ఎండ అయితే ఎంత దారుణంగా వస్తుందంటే అసలు మామూలు ఎండాకాలం కంటే దారుణంగా ఉందండి. ఒకరోజు వర్షం పడుతుంది అండ్ ఒకరోజు మాత్రం భారీగా అసలు తట్టుకోలేనంత ఉక్కపోత. ఎండాకాలంలో కూడా నిజంగా ఇంత ఎండ లేదా అనిపిస్తుంది అనమాట, అంత ఘోరంగా వస్తుంది. మా ఆయన వేసుకునే షర్ట్స్ ఆల్మోస్ట్ అన్నీ కూడా నా సెలక్షనే ఉంటుంది అనమాట. ఎందుకే ఆయనకేమో అంత బట్టలు సెలక్షన్ కూడా ఎక్కువ చేసుకోడు, నన్నే సెలెక్ట్ చేయమంటాడు. మ్యాక్సిమం నేనే అంటే షాప్కి వెళ్ళినా లేదంటే నిన్న ఏదైనా ఇట్లా బుక్ చేయాలన్నా కూడా నేనే చేస్తూ ఉంటాను అనమాట. షాప్కి వెళ్ళినా ఎక్కువ నన్నే సెలెక్ట్ చేయమంటాడు, నేను సెలెక్ట్ చేసి ఆల్మోస్ట్ యూజ్ చేస్తూ ఉంటాడు అనమాట. మరి మీ హస్బెండ్స్ కూడా ఇంతేనా, మీ సెలెక్షన్ ఇష్టపడతారా లేదా కామెంట్ చేయండి. మా ఆయన అయితే ఎక్కువ అసలు ఆల్మోస్ట్ ఈ మధ్య అయితే ఎక్కువ అతని షర్ట్స్ అన్నీ నేనే తీసుకుంటున్నాను అనమాట. ఏది తీసుకున్నా ఓకే అని బాగుందని వేసుకుంటాడు అనమాట. నా సెలెక్షన్ బాగానే నచ్చుతుంది మా బావకైతే. ఇంకా మ్యాక్సిమం అంతా నా సెలెక్షన్ ఉంటుంది ఆయన షర్ట్స్ అన్నీ కూడాను. ఎలా ఉన్నాయనేది ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, బాగున్నాయా లేదా అనేది కామెంట్ చేయండి. రెగ్యులర్గా అయితే అతను చూపించడం కుదరదు, ఎందుకంటే అతను మార్నింగ్ 6:30 7కే వెళ్ళిపోతాడు అనమాట. మళ్ళీ వచ్చేసరికి 9:30 అట్లా అవుతుంది, బాగా మస్తు లేట్ అవుతుంది. అసలు నాకు ఒకటి అర్థం కాదు, అంటే అట్లా హస్బెండ్స్ డ్యూటీకి వెళ్ళి నెలలకు నెలలు అట్లా దూరంగా ఉంటారు కదా ఫ్యామిలీకి. నిజంగా అసలు అలా ఉండాలంటే ఎంత కష్టం అండి బాబు. నిజంగా అలా ఉండే వాళ్ళకి చాలా గ్రేట్ అండి. ఎప్పుడైనా ఇతను వీళ్ళకి ఆఫీస్ పర్పస్ ఏదైనా బ్యాంక్ ఏదైనా విజిట్స్ ఉన్నప్పుడు ఇతను 1 వీక్ అట్లా వెళ్ళినప్పుడైతే ఆ 1 వీక్ అసలు ఎలా గడిచిపోతుందో అసలు నాకైతే ఏం అర్థం కాదు. ఊరికే ఫోన్ చేసి ఎప్పుడు వస్తావు ఎప్పుడు వస్తావు ఎప్పుడు వస్తావు అని అసలు విసిగిస్తానే ఉంటాను అనమాట. అస్సలు ఉండలేము నేనైతే. మరి ఏంటో నాకు అర్థం కాదు. ఏమైనా కొత్తగా పెళ్ళయిందా అని చెప్పేసి అనుకోమాకండి. బట్ అయినా కూడా ఏమో నాకు అసలు నేను ఉండలేను. అందులో ఒకటి ఏంటంటే ఇక్కడ ఉన్న ఉండే ఏరియా అయితే ఇక్కడ మన అంటే మనం మళ్ళీ మన వాళ్ళు అంటే అందరూ మన వాళ్ళే అనుకోండి, కాకపోతే మన అనే ఫీలింగ్ ఉంటుంది కదా, అట్లా ఎవరు లేరనమాట. ఇంకా తెలిసిన అందరు తెలిసిన వాళ్ళే, కొత్త వాళ్ళు ఎవరు లేరు. బట్ అయినా నాకు ఎందుకో ఒంటరిగా అనిపిస్తుంది అనమాట. లోన్లీ ఫీలింగ్ వస్తుంది ఎక్కువ శాతం, మన వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ అంటే. మనకి ఏదైనా కష్టం, ఏదైనా బాధ, ఏదైనా మన ఫీలింగ్స్, అది సంతోషమైన బాధ అయినా ఏదైనా సరే షేర్ చేసుకోవడానికి మన వాళ్ళు కాకపోయినా మన మనసుకి దగ్గరగా అంటే మన ఫ్రెండ్ టైప్ కూడా అట్లయినా ఎవరైనా ఉంటే బాగుండు అనిపిస్తుంది. బట్ అలా ఎవ్వరు లేరనమాట. ఇంకా నేను ఏదైనా కూడా బాధ అయినా కష్టమైనా సుఖమైనా ఏదైనా ఇంకా నాకు నేనే అన్నట్టు ఉంటాను. మా బావ లేకపోతే ఇంకా ఆయన ఉంటే మాత్రం ప్రతిదీ చెప్తాను. నిజంగా చాలామంది హస్బెండ్స్తో అవి చెప్పకూడదు ఇవి చెప్పకూడదు, మళ్ళీ రేపు ఏదైనా గొడవ అయినప్పుడు అలా ఇలా ఇలా దెప్పి పొడుస్తారు మాటలు అంటారు, చెప్పొద్దు అని చెప్పేసి అంటూ ఉంటారు కదా. అస్సలు నిజం చెప్తున్నాను, ఈవెన్ ప్రతి ఒక్కటి పిన్ టు పిన్ నేను అన్నీ మా బావతో షేర్ చేస్తాను, అన్నీ కూడా చెప్పేస్తాను. తను కూడా మ్యాక్సిమం, అసలు మ్యాక్సిమం కాదు, తను కూడా అన్నీ చెప్పేస్తాడని నేను అనుకుంటున్నాను. ఇంకేమైనా చెప్పడేమో మరి సీక్రెట్గా ఏమైనా దాచుకుంటాడేమో. నాకు తెలిసి అయితే 99% మొత్తం చెప్పేస్తాను. మా బావ కూడా ఎక్కడ ఏవి దాచడు. నిజంగా ఏమైనా దాస్తున్నావు బావా, వీడియో చూస్తున్నావు కదా, ఏమైనా దాస్తే మాత్రం చెప్పేయి, ఏమి దాచుకోమాకు. నేనైతే మొత్తం చెప్తాను అనమాట. అది చెప్పొద్దు ఇది చెప్పొద్దు అంటారు. ఇంకేమో చాలా ఫ్రెండ్లీగా ఉంటాడు మా బావ కూడా. ఇంకేం సీక్రెట్లు నాకు కూడా దాచాలనిపించదు అనమాట. ఎప్పుడు కూడా నేను అన్నీ చెప్పాను కదా అని మళ్ళీ ఏ రోజు కూడా అది అట్లా ఇది ఇట్లా అని మా బావ ఇంతవరకు ఎప్పుడూ అనలేదు. అంత ఫ్రీడమ్ ఉంది, అంత అండర్స్టాండింగ్ ఉంది మా ఇద్దరి మధ్య కాబట్టి నేను ఏదైనా చెప్తాను. ఇంకా మా బావ అయితే వచ్చిండనమాట. పాపం పిల్లలకి స్నాక్స్ అయిపోయినాయి బావ, ఏమైనా ఫ్రూట్స్ తీసుకురా అని చెప్పిన, ఫ్రూట్స్ ఏం లేవు, షాప్స్ అన్నీ క్లోజ్ ఉన్నాయి, ఇంకొచ్చే దారిలో ఇవి కనిపించింది అని చెప్పి తీసుకొచ్చిండు.
ఇక్కడైతే తండ్రి కూతురు ఇద్దరు గొడవ పడుతున్నారు అనమాట. నువ్వేం చదవట్లేదని ఆయన అంటే, నువ్వు కూడా ఏం చదవలేదు, అసలు నువ్వు నర్సరీ కూడా ఫెయిల్ అయ్యావు, నువ్వని అసలు నువ్వెందుకు జాబ్ చేస్తున్నావు అది ఇది అని చెప్పి వాళ్ళ నాన్న అట్లా తిడతా ఉందన్నమాట. మా జయంత్ ఏమో నాకు అన్ని పైకి పోయి వచ్చినాయి డాడీ, నాకు అన్ని పైకి పోయి వచ్చినాయి వద్దులో వాడు వచ్చి చూపిస్తున్నాడు. ఈమెనేమో నువ్వేం చదవట్లేదు, నీకు ఫీజు దండగా, మీ అమ్మ చదువుకొని ఎంబీఏ చేసి వంటలు చేస్తుంది, నీకేమో ఇంత ఫీజు కట్టినా నువ్వేం చదవట్లేదు అది ఇది అని చెప్పి వాళ్ళిద్దరు అక్కడ డిస్కషన్ చేస్తున్నారు అనమాట. వాళ్ళిద్దరు ఎప్పుడు తండ్రి కూతురికి ఎప్పుడూ పడదనమాట. ఏంటో మా ఇంట్లో అంతా అపోజిట్, వాళ్ళ తండ్రి కొడుకు ఒక పార్టీ, తల్లి కూతురు ఒక పార్టీ అనమాట. ఇంకైతే మా బావ అయితే వచ్చిండు. ఆల్మోస్ట్ టైం 9:30 అయిపోయింది. పిల్లలైతే వర్క్ టూ మచ్ లేట్ చేస్తున్నారు. అందులో ఇప్పుడు ఎగ్జామ్స్ నడుస్తున్నాయి వాళ్ళకి. ఇంకా అన్నీ కంప్లీట్గా అప్పచెప్పించేసుకొని ఇంకా వాళ్ళ డాడీ వచ్చే వరకు వెయిట్ చేసి కాసేపు వాళ్ళ డాడీతో కబుర్లు చెప్పేసి ఇంకా అలా పడుకుంటారనమాట. సో ఇదండి వీడియోస్ అయితే రెగ్యులర్గా ఇంకేం చేయాలి అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. ఎలా ఉన్నది ఈ వీడియో, నచ్చిందా లేదా అనేది కామెంట్ చేయండి. ఖచ్చితంగా చిన్న లైక్ అయితే ఇచ్చి వీడియోకి సపోర్ట్ అయితే చేయండి, ఓకేనా. ఇంకా నేను బావని బట్టలన్నీ ఐరన్ చేసాను. బావ రా చూపిద్దాం అని సర్ప్రైజ్గా అయితే బెడ్రూమ్లోకి తీసుకెళ్ళిన. బెడ్రూమ్లో సర్ప్రైజ్ చూసాడే కానీ ఎలాంటి రియాక్షన్ లేదా, బట్టలు ఐరన్ చేసేయాలని చెప్పి గమ్మునున్నాడు. కనీసం ఒక thanks కూడా చెప్పలేదబ్బా. నేనైతే మస్తు ఫీల్ అయినా.